నమస్తే everyone, my name is M V N Kashyap. I'm a life coach. ఈ వీడియో స్టార్ట్ అయ్యే ముందు జస్ట్ ఈ పిక్చర్ చూడండి ఒకసారి. మీ స్క్రీన్ మీద ఒక పిక్చర్ కనిపిస్తుంది. Just look at it, just look at it. What comes to your mind? మీకేమనిపిస్తుంది ఈ పిక్చర్ని చూస్తే? బయట చూడటానికి సూటు బూటు టై కట్టుకొని ఉన్నాడు, కానీ లోపల మాత్రం ఏదో తేడా కొడుతుంది, కరెక్ట్? అది ఆ తేడా ఏంటనేది మేబీ భయం కావచ్చు, ఏమవుతుందో ఏమన్న భయం, మేబీ నా వల్ల అవుతుందో కాదో అన్న doubt, maybe loneliness, maybe depression, నాకే ఎందుకు ఇలా అవుతుంది, నా జీవితం ఇంతేనా, మార్పు వస్తుందా రాదా, రకరకాల ఆలోచనలు, రైట్? ఈ మనస్థితిలో ఉన్న ఆయన జీవితం ఎలా ఉంటుంది? డిసిషన్స్ కరెక్ట్గా తీసుకోగలుగుతారా? కరెక్ట్ డిసిషన్స్ పక్కన పెట్టండి అండి, అసలు డిసైడ్ అవ్వగలుగుతాడా ఈ మనస్థితిలో ఉంటే అటువంటి వ్యక్తి? అతను ఎవరైనా కానివ్వండి, స్టూడెంటా, కార్పొరేట్లో పనిచేసే అతనా, పేరెంటా, టీచరా, అనవసరం, ఎవరైనా కానివ్వండి, డిసిషన్స్ కరెక్ట్గా తీసుకోగలుగుతారా? వాళ్ళ లైఫ్ ప్రొడక్టివ్గా ఉంటుందా? వాళ్ళ రిలేషన్షిప్స్ హెల్తీగా ఉంటాయా? వాళ్ళ జీవితంలో హ్యాపీనెస్ అండ్ సాటిస్ఫాక్షన్ ఉంటుందా? సుఖశాంతులు అంటాం కదా, అవి ఉంటాయా? వీళ్ళ ప్రొడక్టివిటీ ఎలా ఉంటుంది? అసలు ఏంటి ఈ మనస్థితిని ఏమనాలి? సైకాలజీలో దీనికి పెట్టిన పేరు సెల్ఫ్ ఎస్టీమ్. సెల్ఫ్ ఎస్టీమ్ అంటే ఇంకొక పర్యాయ పదం చెప్పాలంటే సెల్ఫ్ రెస్పెక్ట్, మన మీద మనకుండే opinion number one. Number two, మన మీద మనకుండే ఫీలింగ్, దాన్నే సెల్ఫ్ ఎస్టీమ్ అంటారు. ఈ పిక్చర్లో రిప్రజెంట్ చేసింది ఏంటంటే లో సెల్ఫ్ ఎస్టీమ్, అంటే తక్కువ సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్న వ్యక్తిని ఈ పిక్చర్లో రిప్రజెంట్ చేశారు. బయట చూడటానికి చాలా బాగా కనపడచ్చు, కానీ లోపల మాత్రం చాలా హాలోగా అండ్ షాలోగా ఉన్నాడు. తక్కువ ఉంటే ఏమవుతుంది? సెల్ఫ్ రెస్పెక్ట్ తక్కువ ఉంటే ఏంటి, దానివల్ల వచ్చే నష్టం ఏంటి? దీని గురించి ఒక ఇన్సిడెంట్ నేను చెప్తానండి. డాక్టర్ జాన్ గ్రిండర్ అని అమెరికన్ సైంటిస్ట్ ఆయన, డాక్టర్ జాన్ గ్రిండర్ నలభై సంవత్సరాల క్రితం ఎంతోమంది సైకాలజిస్టులు, సైకియాట్రిస్టులు, హిప్నోథెరపిస్టులు, ప్రపంచంలోనే పెద్ద పెద్ద వాళ్ళందరూ ఈయనతో కలిసి రీసెర్చ్ చేసి ఒక సైన్స్ కనుక్కున్నారు. సైన్స్ ఏంటయ్యా అంటే, ఒక మనిషిలో మార్పు తేవాలంటే ఏం చేయాలి, ఏ టెక్నిక్స్ ఉపయోగించాలి, ఏ టూల్స్ ఉపయోగించాలి. సరదాగా మాటలు చెప్పడం కాదు, ప్రాపర్ టెక్నిక్స్ అనమాట. ఏం చేస్తే మార్పు తేవచ్చు అనే దాని మీద వాళ్ళు క్లినికల్ ట్రయల్స్ ద్వారా ఎక్స్పెరిమెంట్స్ చేసి ఒక సైన్స్ కనుక్కున్నారు. ఆయన దగ్గర నేను అది నేర్చుకుందామని, ఆయన యూరోప్లో సెషన్స్ కండక్ట్ చేస్తుంటే పోర్చుగల్ దేశంలో ఆయన దగ్గర నేర్చుకుందామని నేను వెళ్ళా. దగ్గర దగ్గర ఒక వన్ మంత్ ఆయన నాకు నేర్పి నన్ను సర్టిఫై చేశారు. అయితే ఆయనకి నేను ఈ ఫోటో చూపించా. ఫోటో చూపించినప్పుడు ఆయన నాకు ఒక ఇన్సిడెంట్ చెప్పారు, లో సెల్ఫ్ ఎస్టీమ్ ఉంటే అది మనిషిని ఎంత తినేస్తుంది అనే దాని మీద. ఇన్సిడెంట్ ఏంటంటే, ఆయన దగ్గరకు ఒక క్లయింట్ వచ్చాడు. క్లయింట్ వచ్చి ఆయన ఏమన్నాడంటే, నా భార్య నన్ను ప్రేమించట్లేదు, నా భార్యకి నేనంటే ఇష్టం లేదు, నా మీద మా ఇంట్లో ఎవరికి గౌరవం లేదు అని చెప్పి కంప్లైంట్ ఇవ్వటం మొదలుపెట్టాడు. సో జాన్ గ్రిండర్ ఈయన అడిగింది ఏంటంటే, అసలు ప్రేమించడం అంటే ఏంటి, ప్రే ప్రే అంటే మీకేం కావాలి, మీరేం మీ మీరేం వెతుకుతున్నారు అంటే ఆయన ఏవో డెఫినేషన్ చెప్పాడు. నేను బాధపడుతున్నప్పుడు నన్ను ఓదార్చటం, హగ్ చేసుకోవటం, I love you చెప్పటం, ఇట్లా ఏవో ఓ పది పదిహేను ఇలా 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 చేస్తే నన్ను నా భార్య ప్రేమిస్తుంది అని అర్థం అనేదో పది చెప్పాడు. అయితే చూస్తే కొన్ని టూల్స్ ఉపయోగించి కనుక్కుంటే భార్య ఆ ఈ పిల్లగాడి ఎక్స్పెక్టేషన్స్ అన్నీ మీట్ అవుతుందండి. భార్య ఏమంటుందంటే, నాకు ఈయనంటే ఇష్టం, ఈయనంటే గౌరవం, నాకు చచ్చేంత ప్రేమ, కానీ అది ఆయనకి ఎంత చెప్పినా తెలియట్లేదు. ఈ సెంటెన్స్ బాగా గుర్తుపెట్టుకోండి. నేను ఎంత చెప్పినా, ఎంత ఎక్స్ప్రెస్ చేసినా ఆయనకు కనపడట్లేదు, వినపడట్లేదు. ఇది సాధ్యమా? కొన్ని సిచ్యువేషన్స్లో లిటరల్గా ఆ అమ్మాయి అబ్బాయిని పట్టుకొని లిటరల్గా పట్టుకొని హగ్ చేసుకొని ఏడ్చి నువ్వంటే నాకు ఇష్టం రా అని చెప్పినా అది ఆయన మైండ్లోకి ఎక్కట్లా. ఎందుకు ఇలా? వాళ్ళ అబ్బాయితో కూర్చొని మాట్లాడి కొంచెం అనలైజ్ చేసిన తర్వాత వాళ్ళకి అర్థమైంది ఏంటంటే, ఈ అబ్బాయిలో నాలుగు బిలీఫ్ సిస్టమ్స్ ఉన్నాయండి. నాలుగు. ఫస్ట్ ఏంటంటే, నేను ప్రేమించబడటానికి అనర్హుణ్ణి, నేను ప్రేమించబడటానికి అనర్హుణ్ణి. సెకండ్, నేను గౌరవించబడటానికి నాకు అసలు ఏ అర్హత లేదు, జనాలు నన్ను గౌరవించడానికి నాకు ఏ అర్హత లేదు. థర్డ్, నేను వేస్ట్ అసలు. ఫోర్త్, నేను యూజ్లెస్, నేను దేనికి పనికిరాను. ఈ నాలుగు బిలీఫ్ సిస్టమ్స్ ఆయన మైండ్లో చాలా డీప్గా పడిపోయినాయి. దీనికి వాళ్ళు పెట్టిన పేరేంటంటే, John Grinder and his team పెట్టిన పేరేంటంటే డిస్టార్షన్ అనే ఒక పేరు పెట్టారు. డిస్టార్షన్ అంటే ఉన్నది లేనట్టుగా కనపడటం, లేనిది ఉన్నట్టుగా కనపడటం. డిస్ డిస్ట్రాక్షన్ కాదు, డిస్టార్షన్. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఎండమావులు, రోడ్డు మీద నీళ్లు లే ఉన్నట్టు కనపడతాయి కానీ ఉండవు. ఈతని మైండ్లో కూడా అటువంటి ప్యాటర్నే రన్ అవుతుంది. బయట నుంచి ప్రేమ వస్తోంది, వాళ్ళు చూపిస్తున్నారు, కానీ ఈయన మైండ్లో అది రికార్డ్ అవ్వట్లే. ఎందుకు అవ్వట్లేదంటే ఈయన మీద ఈయనకున్న సెల్ఫ్ రెస్పెక్ట్ చాలా చాలా తక్కువ. పరిస్థితులు ఏమైనా కానివ్వండి, ఆ మనిషి ఎందుకు అయ్యాడు, అట్లా ఎందుకు అయ్యాడు అనేది పక్కన పెడదాం, కానీ నేను యూజ్లెస్, నేను వర్త్లెస్, నేను వేస్ట్, నేను ప్రేమించబడటానికి కానీ నన్ను గౌరవ గౌరవింపబడటానికి కానీ నాకు అర్హత లేదు అని వా ఆ అబ్బాయి మైండ్ ఎప్పుడైతే ఫిక్స్ అయిందో, బయట నుంచి ప్రేమ వస్తున్నా కానీ అది యాక్సెప్ట్ చేయట్లే. సో దీనివల్ల ఇప్పుడు జరిగిన నష్టం ఏంటి? ఇంట్లో ఫ్యామిలీ రిలేషన్షిప్స్ పాడైతే సేమ్ అదే ఆఫీస్లో కంటో కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు ఎవరన్నా అతని మేనేజర్ కానీ అతని సీనియర్స్ కానీ ఎవరైనా వచ్చి నువ్వు ఇది తప్పు చేసావు అంటే ఒప్పుకోలేడు, ఆర్ నువ్వు ఇది కరెక్ట్ చేసావని చెప్పినా అప్రిషియేట్ చేసినా ఆ అబ్బాయి రిసీవ్ చేసుకోలేరు. మీరు చూసే ఉంటారు కొంతమందిని వాళ్ళు మీరు అప్రిషియేట్ చేసినా కానీ వాళ్ళకి అది మైండ్లోకి ఎక్కదు. ఎందుకు? Because of low self respect. My dear friends, this is a very very powerful topic, self respect. Self respect తక్కువ ఉన్న వ్యక్తి గ్రహణం పట్టిన సూర్యుడితో సమానం. సూర్యుడు ఈ భూమండలం మొత్తంలో చాలా పవర్ఫుల్ సోర్స్ అండి, కానీ గ్రహణం పడితే ఏం చేయలేడు. సెల్ఫ్ ఎస్టీమ్ తక్కువ ఉన్నవాడు కూడా అంతే. ఎంతో టాలెంట్ ఉంటుంది, ఎంతో స్కిల్స్ ఉంటాయి, ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంటుంది, ఎంతో చేయగల శక్తి ఉంటుంది, కానీ ఏం చెయ్యలేరు. ఎందుకంటే నా మీద వాళ్ళ మీద వాళ్ళకున్న సెల్ఫ్ రెస్పెక్ట్ చాలా తక్కువ. మేము యూజ్లెస్, మేము వర్త్లెస్ అనే ఫీలింగ్ ఎప్పుడైతే ఎక్కువ అవుతుందో టాలెంట్ ఉన్నా కానీ అది బయటపడదు. My dear friends, సూర్యుడికి పట్టిన గ్రహణం దానంతట వదిలి వెళ్ళిపోతుంది. కానీ సెల్ఫ్ రెస్పెక్ట్ ఎవరికైతే తక్కువ ఉంటుందో వాళ్ళ మైండ్కి గ్రహణం పడుతుందండి. ఆ గ్రహణం భయం కావచ్చు, డౌట్ కావచ్చు, లోన్లీనెస్ కావచ్చు, డిప్రెషన్ కావచ్చు, తనంతట తాను పోదు. ఆ గ్రహణం మనం మనం ఒక ఎఫర్ట్ పెట్టి ఆ గ్రహణాన్ని వదుల్చుకోవాలి. In short my dear friends, a person with healthy self respect, a person with a productive self respect can break any barrier my dear friends. వాళ్ళని ఆపగల ప్రాబ్లమ్స్ కానీ ఛాలెంజెస్ కానీ ఉండవు. బయట వాళ్ళనే ఏ మాటలు వాళ్ళని ఆపలేవు. నా క్వశ్చన్ ఏంటంటే, అసలు సెల్ఫ్ రెస్పెక్ట్ ఎందుకు తగ్గుతుంది, దానికి గల కారణాలేంటి? Number one. Number two, sel okay self respect తగ్గింది, సెల్ఫ్ రెస్పెక్ట్ పెరగాలి అంటే ఏం చేయాలి? ఈ రెండు క్వశ్చన్స్కి మనకు ఆన్సర్ కావాలి. అన్నీ ఒకే వీడియోలో అయితే నేను చేయలేనండి. యూజువల్గా ఈ program self respect build self esteem building అనేది కార్పొరేట్ కంపెనీలో రెండు రెండు రోజులు చేస్తామండి. అంటే ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ అవర్స్ వాళ్ళకి మేము ట్రైనింగ్ ఇస్తాం. స్టూడెంట్స్కి అయితే one minimum one day training ఇస్తాం. అంత ప్రోగ్రామ్ ఒక టెన్ మినిట్స్ వీడియోలో చెప్పటం అయితే కుదరదు. సో నెక్స్ట్ వీడియోలో అసలు సెల్ఫ్ రెస్పెక్ట్ తగ్గటానికి మెయిన్ రీజన్ ఏంటి, నంబర్ వన్ రీజన్, అది నేను డిస్కస్ చేస్తా. కానీ అప్పటి వరకు my dear friends my dear friends start thinking about it. మీ మీద మీకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఎంత ఉంది, తక్కువ ఉందా ఎక్కువ ఉందా అనేది మీరు ఆలోచించాలి. ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. ఫర్ అన్ ఎగ్జాంపుల్, మీరు ఒక టెంపుల్కి వెళ్ళారు, ఒక చర్చ్కి వెళ్ళారు, ఒక మాస్క్కి వెళ్ళారు, వాళ్ళు మీకు ఒక ప్రసాదం ఇచ్చారు. ఆ ప్రసాదం మీకు నచ్చకపోతే ఆ ప్రసాదం మీకు నచ్చకపోతే మీరు చెత్తకుండీలో పడేస్తారా అండి? పడేరుగా. ఎందుకు? మనిషి చేసిన ప్రసాదమైనా కానీ భగవంతుడికి సంబంధించిందని చెప్పి మనం ఎంతో గౌరవంగా దానికి రెస్పెక్ట్ ఇస్తున్నామే ఒక మనిషి చేసిన ప్రసాదానికి. మరి ఇది ఇది ఆ యూనివర్స్, ఆ భగవంతుడు చేసిన ప్రసాదం కదా. ఎస్ ఆర్ నో? మనకు మనం ఎంత రెస్పెక్ట్ ఇచ్చుకోవాలి ఒకసారి ఆలోచించుకోండి. మనకి రెస్పెక్ట్ మనం ఎంత ఎక్కువ ఇచ్చుకుంటే మన ప్రొడక్టివిటీ అంత ఎక్కువ అవుతుంది, రైట్? దీనికి గల కారణాలేంటి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా. My dear friends, start working on yourself. Me self respect మీకు తక్కువ ఉందా ఎక్కువ ఉందా తెలవాలి అంటే ఎలా? కరోనా కోసం అయితే ఆర్టీపీసీఆర్ ఉంది, మిగతా తెలవటానికైతే బ్లడ్ టెస్టులు ఉన్నాయి, యూరిన్ టెస్టులు ఉన్నాయి. మరి సెల్ఫ్ రెస్పెక్ట్ ఎలా తెలుస్తుంది? ఈ ఈ John Grinder and his team ఒక ఒక ట్వంటీ క్వశ్చన్స్ తయారు చేశారండి. ఆ క్వశ్చన్స్కి మీరు ఎస్ are no అని ఆన్సర్ ఇస్తే మీకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఎంత ఉంది అనేది తెలుస్తుంది. నేను నా నా కంపెనీ కంపెనీస్లో కూడా ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు నేను ఈ క్వశ్చన్ ఇస్తాను. మీకు అది కావాలంటే you can email మీ, నాకు ఒక ఈమెయిల్ పంపించచ్చు, కశ్యప్ నాకు సెల్ఫ్ రెస్ సెల్ఫ్ ఎస్టీమ్ క్వశ్చనీర్ కావాలి అని నేను మీకు పంపిస్తాను. మీరు ఎస్ are no అని ఆన్సర్ చేసి మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని మీరు <clears throat> తెలుసుకోవచ్చు. దానికి ఛార్జెస్ ఏముండవు, it's free, you can email me. But my dear friends, till then work on yourself, stay tuned to yourself.